క్లియర్గా వస్తుందా పోరే?
దొరికిన గానే రామ రామ.
ఇక్కడ పిలుస్తా చూడు.
పండు దొరికిన గానే రామ రామ.
పిలుస్తా చూడు.
అన్నదమ్ములోని కొడక రామ రామ. భాగము తినాలే రామ రామ. మల్లయ్య రామ రామ. కొడక మల్లయ్య రామ రామ. నా కొడక మల్లయ్య రామ రామ. కొడక మల్లయ్య రామ రామ. కొడక కాయ దొరికినా, గడ్డ దొరికినా, ఇటు దొరికినా, ఇరమ దొరికినా మల్లయ్య. అయ్యా ఏది దొరికినా గానే రామ రామ. ఏది దొరికినా గానే రామ రామ. అన్నదమ్ములోన కొడక రామ రామ. రామ రామ. పాలు భాగం పంచుకొని రామ రామ. పంచుకొని రామ రామ. మీరయ్యా నీరాలే రామ రామ. మీరయ్యా నీరాలే రామ రామ. ఓ కొడక మల్లయ్య రామ రామ. ఓ కొడక మల్లయ్య రామ రామ. మల్లయ్య మందలు కొట్టి వాడిపోతూ ఉంటా కొడక. కాయ దొరికినా, గడ్డ దొరికినా, ఎత్తు దొరికినా, ఇనము దొరికినా, పండు దొరికినా, ఫలం దొరికినా అన్నదమ్ములు సరే బాగా మంచుకొని తినాలి. అయ్యన్నా, అర్థమవుతుందా?
దబ్బన పొంగ పొంగ ఒక రెండు గాల దొరుకుతుంది. రెండు గాల దొరుకుతాయి.
రెండు కావాలంటే ఏందిరా?
రెండు గాలు అంటారా? ఓ బుర్క, ఓ కంచు, ఓ కొంగ, ఓ ఊసరిల్లి, ఓ ఊసరిల్లి,
పండుకోకు,
ఏయ్, గా ఊసరలు తింటారు
ఓ పందికొక్కు. ఊసరిల్లి తింటేనే ఇట్లా అంటారు.
అరే తొండలు ఊసరిల్లు ఇవే
వేరే కలర్ పడుతుంది మంచిగా.
కొందరు ఊసరిల్లి తింటేనే ఇట్లా అంటారు. కథ చెప్పింది ఏమవుతున్నావా?
అంటే వీళ్ళంతా తొండలు ఊసరిల్లు ఊసరులు ఇవే పన్నరా?
ఆ?
తొండలు ఊసరిల్లు
అట్లా కాదు నాయన. పోంగా పోంగా ఉడతనే గాని బురకనే గాని కంచే గాని రెండు గాళ్ళ దొరుకుతుంది.
రెండు కాలది
అరే రెండు కావాలంటే ఏందిరా?
కంచు గాని బురక,
సరే, ఏది దొరికినా రెండు కాదు, కంచు దొరికినా, పిట్ట దొరికినా, ఓ కాకి దొరికినా, కొంగ దొరికినా,
ఓ కొంగ, ఓ ఊసరిల్లి,
ఏమంటుంది తెలుగు చెప్పు.
ఊసలు తింటావురా?
ఓ ఎలుక,
సరే, ఏ దొరికినా సరే సగం.
ఏ దొరికినా చెరిసామని నువ్వు చేతుల చేసి చెప్పాలి.
ఎందుకురా?
మనసు రమ్మది.
అబ్బో నువ్వు మునుపటాసం శంకర్ గారు కాదు, ఇప్పుడు పెద్దలంగా నువ్వు.
ఎందుకురా?
అంతే అంతే.
సరే కొడుకా, ఇట్టు దొరికినా, ఐదు దొరికినా, కాయ దొరికినా, కట్టు దొరికినా, పండు దొరికినా, బలం దొరికినా, ఏ దొరికినా సరే సగం.
అబ్బబ్బా. అవు.
శరీర సగమని వేసిన కదా, చేతులు చేసిన కదా బిడ్డ. ఇప్పుడు ఇచ్చినట్టుగా చేతులు చేసినట్టు కాదు.
అబ్బా.
ఆనాటి కింద తప్పినావనుకో పాపడ వాలుగుతుంది బిడ్డ.
అంటే వారి వరాజు మల్లయ్యకు
మల్లయ్య విన్నావా?
ఇటు రావు. నాయన చెప్పిండా?
నేను చెప్పినట్టు నువ్వు వినాలి, నేను చెప్పిన పని చేయాలి.
నేను చెప్పినట్టు నువ్వు
చెప్పు.
మల్లయ్య బల్లి వారి ముంగడికాయ వారి రామరాజు మల్లయ్య మోకాలు ముంగడికి మోసేసి వెనుకకు వెనుక మందని ఏడు ముంగడు మందు మలుపుడు ఎక్కడ మందుల ప్రవాహి సాధుగా ఏ వస్తుందో వాడు మందులో మరి ఎంత ఉంటే నీకు మంద అంత ఇస్తుంది.
వినాలే అంతే.
వాడి సాధు సవరియమని చెప్పి లోకాన్ని శంకరుడు
ఓరే మంద బయలమ్మ మల్లయ్య.
మంద పైలము మల్లయ్య మల్లయ్య అది పోతుంది మల్లయ్య మందల పైన మల్లయ్య రామ రామ. మందర మల్లయ్య రామ రామ. అది కుక్కలేని మందర రామ రామ. అది కుక్కలేని మందర రామ. గుడ్డు మందర మల్లయ్య రామ రామ. గుడ్డు మందర మల్లయ్య రామ రామ. సుందరేని బంగారి రామ రామ. సుందరేని బంగారి రామ రామ. చూడము మల్లయ్య రామ రామ. కడవేని బంగారి రామ రామ. కపదము మల్లయ్య రామ రామ. అది కపదము మల్లయ్య రామ రామ. ఒకడుగా మల్లయ్య రామ రామ. ఒకడుగా మల్లయ్య ఒకడుగా మల్లయ్య రామ రామ. మీరు మందరు పట్టుకొని కొడుకా రామ రామ. అయ్యా మీరు పోతే కొడుకా రామ రామ. అయ్యా పోయేటి వల్ల కొడుకా రామ రామ.
మందలు కొట్టుకొని కొడుకా మీరు వెళ్ళిపోతా ఉంటే మల్లయ్య. అయ్యా ఓ కొడుకా మల్లయ్య రామ రామ. ఓ కొడుకా మల్లయ్య రామ రామ. మందలు కొట్టుకొని కొడుకా మల్ల మర్ర చేరాక. అయ్యా ఓ కొడుకా మల్లయ్య రామ రామ. ఓ కొడుకా మల్లయ్య రామ రామ. ఓ కొడుకా మల్లయ్య రామ రామ. సాగరుని కోరలేదు కొడుకా, మగని సౌరముఖలేదు మల్లయ్య. అయ్యా చుట్ట నుంచి గతి రామ రామ. అయ్యా చుట్ట నుంచి గతి రామ రామ. అయ్యా గంజి లేదు మల్లయ్య రామ రామ. అయ్యా గంజి లేదు మల్లయ్య రామ రామ. ఊరికి దగ్గర ఎరగలేదు మల్లయ్య. అయ్యా ఓ కొడుకా మల్లయ్య రామ రామ. ఓ కొడుకా మల్లయ్య రామ రామ. ఎరలేని పిల్ల రామ రామ. ఎరలేని పిల్ల రామ రామ. అయ్యో మల్లయ్య రామ రామ. మల్లయ్య రామ రామ. అయ్యో నేను చెప్పిన మాట కొడుకా రామ రామ. ఏడు ఎన్నదాకా కొడుకా నీకు అగ్గి వేరుతా ఉండు మల్లయ్య. నీకు ఏడు ఎన్నదాకా రామ రామ. అగ్గి వేరు ఉంటది రామ రామ. ఏడు నాడు కొడుకా అగ్గి వేరు పెట్టిపోతా మల్లయ్య. గిదవలు మల్లయ్య రామ రామ. కొడుకా అగ్గి దెబ్బలు వేరే చూపిస్తున్నా మల్లయ్య. అని చెప్పినారు. ఎందుకు లోకాల ఏమి చేసిండు? అరవ దోతి మాణిక్యం తీసి కుక్క గడ్డ పెట్టిండు. అరవ దోతి మాణిక్యం తీసి కుక్క గడ్డ పెట్టిండు. ఆనాడికి ఈనాడికి కుక్క కనుక నాకపోతుంది కాదు తీయాలి. ఏమినాడికి అర్ధరాత్రి కుక్క మరుతంలో అనుకుంటారు. ఆనాడు మందు వరంతో మధ్య మాణిక్యం తీసిండు. ఆ కుక్క కంట ఏడాది పెట్టిండు. తెల్లని దాకా పొద్దున్న దాకా కుక్క కన్ను కనదీయాలి. ఏమి రాక మరి కనిపించినా కానీ ఆ కుక్క కొడుతాడట.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. అరే. ఆ.
అది కాకపోతే మరి రవరాజు మల్లయ్యకు 20 పెట్టిన వారి ఏడు బిడ్డ పెరిగారు పెరిగారు తీసుకున్నాం. పెండకలు తీసుకుని ఒక పెండకడికి అగ్గి పెట్టిండు.
ఆ.
అది కాకపోతే వారి ఎందుకంటే లోకాల శంకరుడు ఆరు పెండకల్లేమో గోలు వేసిండు. ఒరే కొడుక ఏలేక అగ్గివేరు విత్తున్నా ఏడు కొడుక అగ్గివేరు అయిపోతే ఆ అగ్గివేరుతో నేను చూపిస్తున్నా అని చెప్పి వారి ఎందుకంటే లోకాల శంకరుడు ఏమి చేసిండు?
ఆ. ఆ.
ఒరే కొడుక నేను మందలు పట్టుకొని పోతుంటే ఆకలైన కొడుక నీకు అన్నం దొరకబోను. నీళ్ళైన కొడుక నీళ్ళు దొరకబావు. అది కాకపోతే కొడుక రోజాన 3 పాలు విండాలి. అంగడి చెట్టు కిందకి వచ్చి కొడుక చాలా శుద్ధి చేసుకోవాలి. చాలా శుద్ధి చేసుకోవడం వారి అడ్డం వారి 5 బండాలు కిందకి తీసుకోవాలి. ఆ శివుని పేడ వారి ఒకటిలో పెట్టాలి. ఒకటిలో వారి నువ్వు తినాలి. ఒకటేమో భయ గీయాలి. ఆ శివుని పేరు నువ్వు తీయాలి.
అబ్బా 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 అబ్బా.
మూడు భాగాలు వారి ఏనాడు వేయాలి. ఆ మూడు భాగాలు వచ్చి వారి కర్మత కర్మలు పుక్కకోటి భాగానికి ఒక భాగం, మంద భాగానికి గోపాలము, దొడ్డి పోతాను గోపాలం, కరబడి కుక్క గోపాలం. అది కాకపోతే కొడుక మల్లయ్య
ఒరుగుతానే.
కొడుకైందవ్వా, నువ్వు గెలుపుతున్నావు కానీ ఈట కింద పడ్డది అనుకో నువ్వే మంది కాదు మంది నాటి పో పక్క పెట్టు వంకరైంది.
అవ్వా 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 నాయవ్వా.
ఏదో ఇక్కడ పండుకొని పండుకొని పోయినావు.
ఓ సానట్లేవా
ఎంత పని ఇక.
ఓ కొడుక ఇంట్లో మర్యాద చేసుకున్నా అన్నమైన కొడుక అమృతమని చెప్పుకొని వారి పాలు పిండుకొని దున్నాను చేసుకుంటే మందని కాసుకుంటా పోవని చెప్పి వారి ఎన్నికల శేఖర్ ఏమని చెప్పిందో ఆ రవరాజు మల్లయ్య వారి మందమోతాన్ని దొడ్డి పోతాను.
పడేది ఇంకా. కళ్ళు తెరిచింది కళ్ళు తెరిచింది.
కడుపుతాక గడపడి కుక్కడు మర్యాద పోయి తీసుకొని ఎట్లా పోతుండు ఆ రవరాజు మల్లయ్య.
కూతురు కానా చెప్పి వారి భగవంతారాజు ఎందుకంటే శేఖర్ వెళ్ళిపోయి కాదు తండ్రి.
వాళ్ళు నమ్ముతుంది. అది కాలు మంచిగా పెట్టింది.
మీరు కూడా నవ్విరా? అంటే అప్పుడు అనలేనా? అప్పుడు నవ్విర్రు, అందుకే ఇప్పుడు నవ్విర్రు, అందుకే నవ్వుతుర్రు అని అన్నా. ఏమంటారో ఏమో. ఏమంటారో ఏమో. పాపమే నీళ్ళే. ఏం భయం తెలుసు. ఏంటిది? ఏందది? ఏ నీళ్ళు ఎత్తుండే?
మేకలు గొర్రెలు ఉన్నాయా?
తింటానా?
కొంచెం చిన్న.
ఇంకా పోరత్తే అయిపోతుంది. కదా?
ఇప్పుడు
కొంచెం కొంచెం మంచిగా మంది ఉన్నారు ఇలా.
ఏమిరా రవరాజు మల్లయ్య ఏనాడు వనక దినవంత దినవంత ఏనాడు వనక అగ్గివేరు ఇంటికొచ్చి మరి గొర్రె మందలకు ఏనాడు పాలు విండి దున్ను కలిసిన మల్లయ్య. మరి ఏనాడు వనక ఇయ్యాల ఏనాడు వనక పొద్దు ఊపుతుంది. మరి కడుపులో ఆకలి అవుతుంది రవరాజు మల్లయ్య పాలు వింటలేడు, అగ్గివేరు ఏనాడు వనక దున్ను కాస్తలేడు. మరి బడగ భయ్యన్న ఏనాడు ఆకలి ఆకలి అనుకున్న రవరాజు మల్లయ్య వేడికి అన్నన్నా ఓరి మల్లన్న, అన్నన్నా ఓరి మల్లన్న, అన్నన్నా మల్లన్న, అన్నన్నా మల్లన్న, ఓయన్నా మల్లన్న, ఓయన్నా మల్లన్న, ఓయన్నా మల్లన్న, ఆకలైనా కడుపురా, ఆకలైనా కడుపురా, ఆలిపైన ముఖమురా, దారోరి ఓయన్న, పుట్టాను గాడవే, కండి కళ్ళ పడతాది, కడుపులా గాడవే, కలరాదు ఓయన్న, ఓయన్న మల్లన్న.
కట్ చేసి మళ్ళీ తీయమంటారు.